పెద్ద లక్ష్మీపురం సచివాలయంలో Swarnandhra SwachhAndhra కార్యక్రమం నిర్వహించారు. MeliaputtiMandal పరిధిలోని పెద్ద లక్ష్మీపురం గ్రామ సచివాలయం వద్ద Swarnandhra SwachhAndhra కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద లక్ష్మీపురం గ్రామంలో పాతపట్నం శాసనసభ్యులు మామిడి గోవిందరావు ఆదేశానుసారం Swarnandhra SwachhAndhra కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. కార్యక్రమంలో పీఏసీఎస్ అధ్యక్షులు సలానా మోహన్ రావు, మండల పార్టీ అధ్యక్షులు నంబాల వెంకటరావు గౌడ్, కార్పొరేషన్ డైరెక్టర్ భాస్కర్ గౌడ్, బూరల లలిత కుమారి, బసవ పరమేష్ రెడ్డి, గిరిజన నాయకులు బైర్సింగ్ దినకర్ సిలార్ పాల్గొన్నారు. అలాగే ఎన్డీఓ నరసింహ ప్రసాద్ పండా, విద్యాశాఖ అధికారులు, ఏపీఓ రవి, ఇతర అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొని పరిసరాల పరిశుభ్రతకు సహకరించారు. గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఈ సందర్భంగా నాయకులు ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ సిబ్బంది, సర్పంచ్, ఎంపీపీ, పీఏసీఎస్ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.